నమస్తే అండి. శృంగార కోరికలు అంటే అంగస్తంభన తగ్గడము, తర్వాత కోరికలు లేకపోవడము, ఇలాంటి సమస్యలు ఇప్పుడు మానసిక సమస్యలు, ఒత్తిడి వలన, మానసిక ఒత్తిడి వలన దానిపైన శ్రద్ధ తగ్గిపోవడం, దానివల్ల హార్మోన్స్ తగ్గిపోవడం, మళ్ళీ దానివల్ల అంగస్తంభన లేకపోవడం, ఈ విధంగా సైకిల్ వస్తుంటుంది. సో దీని నుంచి మనం బయటపడాలంటే కొన్ని టిప్స్ ఫాలో కావాలి. అన్నిటికీ ప్రతిదానికి మందులు వేయడం వల్ల మన శరీరం తట్టుకోలేదు. అలాంటి ముందు టిప్స్ ట్రై చేయండి. అప్పుడు కూడా ప్రాబ్లం ఏమైనా ఉందంటే అప్పుడు మందులు వాడుకోవచ్చు. సో ఇప్పుడు ఇంకొక టిప్ చెప్తున్నా, మీకు ఫాలో కండి. అంగస్తంభన జరగట్లేదు అని అంటే ఒక డైలీ తీసుకుని దీంట్లో తప్పేం లేదు. దానివల్ల ఏమంటే టెస్టోస్టెరాన్ లెవెల్స్ పెరుగుతాయి, ఈ పర్ఫార్మెన్స్ సెక్స్ కోరికలు అనేవి బాగా బలంగా ఉత్సాహంగా ఉంటాయి అన్నమాట. అది ఏం టిప్ అంటే బీట్రూట్ రసం ఒక హాఫ్ గ్లాస్ తీసుకోండి, ఈ అల్లం రసం ఒక టెన్ టు ఫిఫ్టీన్ లేదా ఒక త్రీ స్పూన్స్ తీసుకోండి. దానికి తోడుగా మళ్ళీ వాటర్ మెలన్ జ్యూస్ తీసుకోండి ఒక హాఫ్ కప్. ఈ మూడు మిక్స్ చేసి డైలీ ఒక హండ్రెడ్ ఎంఎల్ తాగడం వల్ల మీకు టెస్టోస్టెరాన్ పెరుగుతుంది, సెక్స్ కోరికలు పెరుగుతాయి, అంగస్తంభన అనేది కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. అప్పుడు మీకు నమ్మకం కలుగుతుంది చేయగలను అని. లేదంటే ఆ భయంతోనే సగం ఈడీ అనేది వస్తుంది ప్రాబ్లం. ఫస్ట్ మైండ్ సెట్ మార్చుకోండి, భయం పక్కా పెట్టేసేయండి. నేను చెప్పిన టిప్ ఫాలో కండి, హ్యాపీగా ఉంటారు మీరు. నమస్తే.